బాక్స్ ఆఫీస్లో కలెక్షన్ల రీసౌండ్లు షాక్ ఇచ్చాయి. తరువాత పుష్పరాజ్ వంతొచ్చింది. తను బీహార్ నుంచి ప్రచారం చేస్తే కలెక్షన్లు లక్నో వరకు రీసౌండ్ చేస్తున్నాయి. అలా బాక్స్ ఆఫీస్లో వసూళ్ల వరదను క్రియేట్ చేశాడు. ఇక ప్రభాస్ లాంటి కటౌట్ బయటికి రాకున్నా బాక్స్ ఆఫీస్ షేక్ అవుతోంది. అయినా కల్కి టైంలో రెబల్ స్టార్ పాన్ ఇండియా మార్కెట్ని రౌండప్ చేశాడు. రామ్ చరణ్ కేవలం టీజర్ కోసం నార్త్ ఇండియాలో గ్రాండ్ ఈవెంట్తో ఎగ్జాంపుల్ సెట్ చేశాడు. సో బాలీవుడ్ స్టార్లకు కూడా 1000 కోట్ల వసూళ్లు రావాలంటే ఇక మీదట ఇంట్లో కూర్చుని ప్రచారం చేస్తే కుదరదు, ఒళ్ళొంచాలి. బద్ధకాన్నే కాదు, చాలా విషయాలు పక్కన పెట్టి ప్రజల వద్దకు పాలన అంటూ బయలుదేరాలి. ఈ ఏడాది టాలీవుడ్ స్టార్స్ ఇదే విషయాన్ని ప్రూవ్ చేశారా? Take look.
కల్కి టైంలో ప్రభాస్ ప్రమోషన్కి టైం లేక పెద్దగా ప్రచారం చేయలేదు. కానీ రిలీజ్ తర్వాత మాత్రం పాన్ ఇండియా మొత్తం ఓ రౌండ్ వేశాడు. ఆ తర్వాత వచ్చిన దేవర కోసం ఎన్టీఆర్ అయితే 2 నెలలు కేవలం సినిమా ప్రమోషన్స్కే కేటాయించాడు. బెంగళూరు, ముంబై, కేరళ, చెన్నై, హైదరాబాద్, యుఎస్ ఇలా దేవరని అంతటా ప్రచారం చేశాడు. హిందీ యూట్యూబ్ ఛానళ్లు, పాడ్కాస్ట్లు, కపిల్ శర్మ షోలు ఇలా దేవర మూవీని ప్రచారం చేయడం కోసం ఎన్టీఆర్ చేయని పని లేదు. ఫలితం 510 నుంచి 670 కోట్ల వరకు పాన్ ఇండియా లెవెల్లో వసూళ్లు రాబట్టింది ఈ మూవీ. ఇక నార్త్ ఇండియాలో అయితే 350 కోట్ల పైనే వసూళ్లను రాబట్టింది. కానీ హిందీ మూవీలేవి కూడా ఆ రేంజ్లో నార్త్ ఇండియా మార్కెట్ని షేక్ చేయలేకపోయాయి. ఇక కల్కి 1200 కోట్లు రాబడితే పుష్ప 2 మూవీ 1500 కోట్ల క్లబ్లో చేరిందంటున్నారు. పుష్ప 2 టాక్ సౌత్లో వీకున్నా నార్త్లో మాత్రం వసూళ్లు వస్తున్నాయి. ఇక్కడ వసూళ్లు, మంచి కంటెంట్ మాత్రమే టాపిక్ కాదు, ఆ కంటెంట్ని ఎంతవరకు ప్రజల్లోకి తీసుకెళ్లారు అనేదే హాట్ టాపిక్. ఇక పుష్ప 2 ప్రమోషన్ కోసం బీహార్ వెళ్ళాడు బన్నీ. గేమ్ చేంజర్ టీజర్ని లక్నోలో లాంచ్ చేశాడు రామ్ చరణ్. ఇలా పాన్ ఇండియా లెవెల్లో సినిమాను ప్రమోట్ చేశారు కాబట్టి ఆ కష్టానికి తగ్గ ఫలితం కనిపిస్తోంది. కాబట్టి బాలీవుడ్ హీరోలు కూడా ఇలా ఒళ్ళొంచి కష్టపడితే కానీ కాసులు రాలవు. ముంబైలో కూర్చుని ట్రైలర్ వదిలితే జనాలు థియేటర్స్కి వచ్చే పరిస్థితులే ఉండకపోవచ్చు అంటున్నారు. ఖాన్లైనా కపూర్లైనా వాళ్ల సినిమాలు జనాల్లోకి వెళ్ళాలి అంటే వాళ్ళు కూడా ప్రజల వద్దకే ప్రచారం అంటూ కదలాలి. ఎక్కడో సౌత్ ఇండియా నుంచి నార్త్లో ఏ బాలీవుడ్ హీరో వెళ్ళని సిటీల్లోకి వెళ్ళి మరీ తెలుగు హీరోల వాళ్ళు వాళ్ల సినిమాలను ప్రచారం చేసుకుంటున్నారు. అలాంటిది ముంబై హీరోలు ఇక ఆ సిటీకే పరిమితమైతే వాళ్ళని నార్త్ ఆడియన్స్ పట్టించుకునే ఛాన్సే ఉండదు. అసలే కంటెంట్ లేని కథలతో బాలీవుడ్ సినిమాలు అడ్రస్ లేకుండా పోతున్నాయి. ఇప్పుడు సేల్స్ మెన్లా ఊరూరు కాకున్నా కొన్ని రాష్ట్రాలైనా తిరిగి వాళ్ల సినిమాలను ప్రచారం చేసుకోకపోతే జనం పట్టించుకోవడమే మానేసే ప్రమాదం ఉంది. మొత్తంగా సౌత్ హీరోలు, మరీ ముఖ్యంగా తెలుగు స్టార్లు సాలిడ్ కథనాలతోనే కాదు, పర్ఫెక్ట్ ప్రచారంతో కూడా బాలీవుడ్ హీరోల కళ్ళు తెరిపిస్తున్నారు.